Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ప్రధాన కేంద్రంలో నర్సీపట్నం టౌన్ పోలీసులు భారీ ర్యాలీ నిర్వహించారు. వివిధ కళాశాలలకు సంబంధించి కాలేజీ విద్యార్థిని విద్యార్థులు ఈ ర్యాలీలో భారీగా పాల్గొన్నారు. అబీద్ సెంటర్ మీదుగా పోలీస్ స్టేషన్ నుండి అబీద్ సెంటర్ మీదుగా ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు సాగిన ఈ ర్యాలీలో విద్యార్థులంతా నినాదాలను చేశారు. అనంతరం వీరందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. ప్రస్తుతం రాష్ట్రంలో హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశాలు క్షేత్రస్థాయిలో బాగా అమలవుతున్నట్టు కనబడుతోంది. దీనికి సంబంధించి ఈ ర్యాలీ కూడా నిర్వహించినట్లు తెలుస్తోంది. ప్రతిజ్ఞలో ముఖ్యంగా మన దేశంలో, ముఖ్యంగా మన యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టించేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాం. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాం. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నామని మీకు కనిపిస్తున్న ఈ విద్యార్థిని విద్యార్థులంతా మన శ్రీకన్య కూడలి వద్ద ప్రతిజ్ఞ చేశారు. వీరందరి చేత టౌన్ సిఐతో పాటు టౌన్ ఎస్ఐలు ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమం ముఖ్యంగా టౌన్ క్లబ్ నుంచి president Chennanaidu, secretary Pediredla Chinni, treasurer Lagudu Satyanarayana, అదేవిధంగా మెంబరు బొంతు రమేషు, మేనేజరు దొరబాబు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇప్పుడు ప్రస్తుతం విలేకరులతో మాట్లాడేందుకు పట్టణ సిఐ మనతో ఉన్నారు. ఆయన మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you. TV8 Vizag, me MA Raju.
యువత ఎవరు కూడా మాదక ద్రవ్యాలకి బానిసలు కాకుండా అందరిలోనూ కూడా అవేర్నెస్ కల్పించే ప్రధాన ఉద్దేశంతో ఈ ర్యాలీ కండక్ట్ చేయడం, అలాగే ఇక్కడ ప్రతిజ్ఞ చేయించడం అందరి చేత కూడాను. మెయిన్ దీని ఉద్దేశం ఏంటంటే అందరికీ కూడా ఈ మాదక ద్రవ్యాల పట్ల అవగాహన కల్పించడం, దీని వలన జరిగే దుష్పరిణామాలు ఏంటి, ఏ విధంగా మనము యూత్ని ఒక జనరేషన్, పూర్తి జనరేషన్ ఎలా లాస్ అవుతున్నాం, వాటి మీద అవగాహన కల్పించి వాటికి దూరంగా ఉండే విధంగా యువత అందరికీ కూడా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండే విధంగా అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీనిలోనే మాకు ఎస్సీబీ నుంచి అలాగే లయన్స్ క్లబ్ నుంచి కూడాను మాతో పాటు కలిసి ఇందులో పార్టిసిపేట్ చేశారు. అలాగే ఇక్కడ అందరూ కూడా డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్, దాదాపు 10 కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడాను సుమారు 300 వరకు కూడా స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you.